JotibatV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. Pawan Kalyan Hari Hara Veera Mallu తొలి రోజు 44.2 కోట్ల కలెక్షన్లతో టాప్ ఓపెనర్. తుంగభద్ర నదిలో భారీగా పెరిగిన వరద ఉధృతి. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే లిక్కర్పై తప్పుడు కేసులు, సజ్జల రామకృష్ణారెడ్డి. కూలుతున్న సచివాలయం, తెలంగాణలో కలకలం. కేక్ కటింగ్కు తెచ్చిన కత్తితో భార్యపై దారుణ హత్యాయత్నం. కుప్పకూలిన స్కూల్ భవనం, రాజస్థాన్లో విషాదం, 5 మంది చిన్నారుల మృతి. మోదీ దిగిపో నినాదాలతో పార్లమెంటులో రచ్చ రచ్చ. కాంగ్రెస్ ఆగ్రహ ధ్వజం, మల్లికార్జున ఖర్గే ఆందోళన. నిద్రమత్తులో కారు బీభత్సం, ఇంటి గోడపైకి ఎక్కించిన వ్యక్తి, మేడ్చల్లో సంచలనం. హైదరాబాద్ అవుట్స్కట్స్లో వరద బీభత్సం, నీట మునిగిన పంట పొలాలు, రైతులకు భారీ నష్టం. బంజారాహిల్స్లో హై టెన్షన్, అమ్మవారి ఆలయం విధ్వంసంపై Madhavilatha ఆందోళన. Pawan Kalyan Hari Hara Veera Mallu తొలి రోజు 44.2 కోట్ల కలెక్షన్లతో top opener. Tollywood power star Pawan Kalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసిన Hari Hara Veera Mallu జూలై 24న గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా విడుదలై భారీ ఓపెనింగ్తో రికార్డులు సృష్టించింది. పవన్ కళ్యాణ్ కెరీర్లోనే ఇది అత్యంత పెద్ద ఓపెనర్గా నిలవడం విశేషం. ట్రేడ్ వర్గాల ప్రకారం ఈ చిత్రం ప్రీమియర్ షోలు ద్వారానే 12.7 కోట్లు వసూలు చేయగా, ఫస్ట్ డే షోలు ద్వారా 31.5 కోట్ల బాక్సాఫీస్ బిజినెస్ సాధించింది. మొత్తంగా మొదటి రోజే 44.2 కోట్ల భారీ వసూళ్లు రాబట్టడం ద్వారా పవన్ కళ్యాణ్ బాక్సాఫీస్ సత్తాను మరోసారి చాటుకున్నారు. సినిమా విడుదలైన రోజు నుంచే థియేటర్ల వద్ద పవన్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ఉదయం ఫస్ట్ షో నుంచే థియేటర్ల ముందు బాంబులు పేల్చడం, పాలు పోయడము, కేకులు కట్ చేయడం వంటి వేడుకలు జరిగాయి. పవన్ స్క్రీన్ ఎంట్రీ ప్రతి సీన్కు థియేటర్లలో హర్షధ్వానాలు, చప్పట్లు వినిపించాయి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్లో పవన్ యాక్షన్ సీక్వెన్స్లు పవర్ఫుల్ డైలాగ్స్, ఎమోషనల్ సీన్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఫైట్ సీన్స్, మాస్ బాడీ లాంగ్వేజెస్ను ఉర్రూతలూగించాయి. పాజిటివ్ సైడ్లో Pawan Kalyan అద్భుత నటన, ఎమోషనల్ సీన్స్లోని సున్నితమైన హావభావాలు, పవర్ఫుల్ యాక్షన్ సీక్వెన్స్లు, థీమ్కు తగ్గ బ్యాక్గ్రౌండ్ స్కోర్ను ప్రశంసించారు. నెగిటివ్ సైడ్ మాత్రం కొన్ని విమర్శలు వినిపించాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో కథనం లాగడం, కొన్ని చోట్ల విఎఫ్ఎక్స్ నాణ్యత తక్కువగా ఉండటం, కొన్ని సీన్లలో ఎడిటింగ్ సరిగా లేకపోవడం వంటి అంశాలు ప్రేక్షకుల్లో అసంతృప్తిని కలిగించాయని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తుంగభద్ర నదిలో భారీగా పెరిగిన వరద ఉధృతి. తుంగభద్ర నదిలో వరద ఉధృతి భారీగా పెరిగి ఆ ప్రాంత ప్రజలను ఆందోళనకు గురిచేస్తుంది. కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తుంగభద్ర జలాశయం వరద నీటితో నిండిపోగా గేట్లు ఎత్తివేసి భారీ స్థాయిలో నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం జలాశయంలోకి సుమారు 35,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తుండగా 60,000 క్యూసెక్కుల నీటిని డౌన్ స్ట్రీమ్కు వదిలిపెడుతున్నారు. ఈ వరద నీటి కారణంగా నది ఒడ్డున ఉన్న పంట భూములు, గ్రామాలు ముంపు పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. బళ్ళారి, కొప్పల్, రాయచూరు జిల్లాల్లోని తక్కువ ఎత్తున గ్రామాలకు అధికారులు అప్రమత్తం జారీ చేశారు. గంగావతి ప్రాంతాల్లో నది నీరు ప్రమాదకర స్థాయికి చేరే అవకాశం ఉందని హెచ్చరించారు. అధికారులు తక్షణ సహాయక చర్యలు చేపట్టి తక్కువ ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు ప్రారంభించారు. తుంగభద్ర బోర్డు అధికారులు నిత్యం గేట్లను పర్యవేక్షిస్తూ పరిస్థితిని నియంత్రించడానికి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే వర్షపాతం మరింత పెరిగితే నీటి ప్రవాహం 1 లక్ష క్యూసెక్కుల దాకా చేరే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలు అధికారుల సూచనలు పాటించి వరద ప్రభావం ఉన్న ప్రాంతాల నుంచి దూరంగా ఉండాలని సూచించారు. రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలపై వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే లిక్కర్ వ్యాపారంపై తప్పుడు కేసులు సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. ప్రజల దృష్టిని మరల్చేందుకు రాజకీయ ప్రత్యర్థులు ఈ విధమైన కుట్రలకు తెగబడుతున్నారని సజ్జల తీవ్రస్థాయిలో విమర్శించారు. తాము ఎప్పుడూ చట్టబద్ధంగా వ్యవహరించామని, లిక్కర్ వ్యాపారంలో వైసీపీ ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. ప్రజల మద్దతు కోల్పోతున్న ప్రతిపక్షాలు వైసీపీ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేయడం తప్ప వేరే దారి లేకపోవడంతో ఈ రకమైన అప్రజాస్వామిక చర్యలకు పాల్పడుతున్నాయని సజ్జల తెలిపారు. నిజాయితీగా పనిచేస్తున్న ప్రభుత్వాన్ని మచ్చగట్టే ప్రయత్నాలు ఎంతకాలం సాగవని, ప్రజలు ఈ అబద్ధాలను నమ్మరని ఆయన ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ సచివాలయంలో స్లాబ్ కూలిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. భారీ వ్యయంతో ఆధునిక సాంకేతికతతో నిర్మించిన సచివాలయం భవనం ఇంత తక్కువ కాలంలోనే సమస్యలు ఎదుర్కోవడం ప్రజల్లో ఆందోళన రేపుతోంది. ఇటీవల సచివాలయ భవనం లోపలి భాగంలో స్లాబ్ ఒక్కసారిగా కూలిపోవడంతో అక్కడ పనిచేస్తున్న సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు, కానీ భవనం భద్రతపై పెద్ద ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. సచివాలయ భద్రతా ప్రమాణాలపై పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి వెంటనే నివేదిక ఇవ్వాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రజల సొమ్ముతో నిర్మించిన ఈ భవనంలో ఇలాంటి లోపాలు బయటపడడం చాలా దురదృష్టకరమని సీఎం పేర్కొన్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పదని స్పష్టం చేశారు. పుట్టినరోజు వేడుక కోసం తెచ్చిన కేక్ కటింగ్ కత్తితోనే భార్యపై దారుణ హత్యాయత్నం చేసిన ఘటన హైదరాబాద్లో సంచలనం రేపింది. కుటుంబ వివాదాల కారణంగా భర్త తన భార్యపై కోపంతో ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. సమాచారం ప్రకారం కుటుంబంలో తరచూ జరుగుతున్న తగాదాలు ఈ ఘటనకు దారితీశాయి. పుట్టినరోజు వేడుక సందర్భంగా భర్త ఆగ్రహానికి లోనై కేక్ కటింగ్కు ఉపయోగించే కత్తితో భార్యను పొడిచి పొడిచి గాయపరిచాడు. తీవ్రంగా గాయపడిన భార్యను వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించగా ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కుటుంబ కలహాలు ఇంతటి దారుణానికి దారితీయడం పట్ల ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజస్థాన్ రాష్ట్రంలోని ఒక ప్రభుత్వ పాఠశాలలో చోటు చేసుకున్న ప్రమాదం స్థానికంగా విషాదాన్ని మిగిల్చింది. పాఠశాల సమయాల్లోనే పాత స్కూల్ భవనం భాగం ఒక్కసారిగా కూలిపోవడంతో 5 మంది చిన్నారులు మృతి చెందగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన పిల్లలను స్థానికులు మరియు రెస్క్యూ సిబ్బంది తక్షణమే ఆసుపత్రులకు తరలించారు. సాక్షుల వివరాల ప్రకారం పిల్లలు తరగతుల్లో ఉండగానే భవనం కూలిపోయింది. ఆ క్షణాల్లో చోటు చేసుకున్న గోల, అరుపులు హృదయాన్ని కలిచివేశాయి. అధికారులు శిథిలాల కింద చిక్కుకున్న మరికొంతమందిని రక్షించే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. పార్లమెంటు వాతావరణం కాంగ్రెస్ పార్టీ ఆందోళనలతో రచ్చరచ్చగా మారింది. ప్రధాని నరేంద్ర మోదీపై కాంగ్రెస్ నేతలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మోదీ దిగిపో, మోదీ దిగిపో నినాదాలతో సభను కుదిపేశారు. దేశంలో పెరుగుతున్న నిరుద్యోగం, ధరల పెరుగుదల, రైతుల సమస్యలు, పారిశ్రామికవేత్తలకు అనుకూల విధానాలపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడంలో విఫలమైన మోదీ ప్రభుత్వం ఇక కొనసాగడానికి అర్థం కాదని విమర్శించారు. సాధారణ ప్రజల సమస్యలపై సమాధానం చెప్పకుండా మోదీ పారిపోతున్నారని ఆయన ఆరోపించారు. ప్రజలు నేడు ఇబ్బందులు పడుతుంటే కేంద్రం మాత్రం పెద్ద పెద్ద కంపెనీలకు మాత్రమే లాభాలు చేకూర్చే విధానాలు అమలు చేస్తోందని ఖర్గే మండిపడ్డారు. ప్రజల కోసం పోరాడతామంటూ కాంగ్రెస్ నేతలు పార్లమెంటు లోపలే నిరసనను కొనసాగించారు. నిద్రమత్తులో కారు నడపడంతో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. మేడ్చల్ జిల్లా దుండిగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ సంఘటన సంచలనం రేపింది. కారులో ఉన్న వ్యక్తి నియంత్రణ కోల్పోవడంతో వాహనం రోడ్డుపై నుంచి దూసుకెళ్లి ఏకంగా ఓ ఇంటి గోడపైకి ఎక్కిపోయింది. ఈ ఘటనను చూసిన స్థానికులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే ట్రాఫిక్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని క్రేన్ సాయంతో కారును గోడపై నుంచి దించారు. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే ఇంటి గోడకు తీవ్ర నష్టం కలగడంతో పాటు పరిసర ప్రాంతంలో భయాందోళన నెలకొంది. పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి నిద్రమత్తులో వాహనం నడిపిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. డ్రైవింగ్ సమయంలో అలసట, నిద్రమత్తు ప్రాణాంతకమని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. నగర అవుట్స్కర్ట్స్లో కురుస్తున్న భారీ వర్షాలతో పలు గ్రామాలు వరద ముప్పుకు గురయ్యాయి. ముఖ్యంగా చెరువులు, వాగులు పొంగిపొర్లడంతో పరిసర ప్రాంతాల పంట పొలాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. వరి, మొక్కజొన్న, కూరగాయల సాగు చేస్తున్న రైతులు తీవ్ర ఆర్థిక నష్టాన్ని ఎదుర్కొంటున్నారు. రంగారెడ్డి, మేడ్చల్, వికారాబాద్ జిల్లాల సరిహద్దు గ్రామాలు ఈ వరద ప్రభావంతో ఎక్కువగా దెబ్బతిన్నాయి. కొన్ని ప్రాంతాల్లో నీరు ఇళ్లలోకి చేరి గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారు. చెరువుల నుండి పొంగిపొర్లడంతో సమీప రహదారులపై ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటూ నష్టపరిహారం ప్రకటించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు పరిస్థితిని పరిశీలించి నివేదిక సిద్ధం చేస్తున్నారు.
వర్షాలు మరికొన్ని రోజులు కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంజారాహిల్స్లో అమ్మవారి ఆలయ విధ్వంసం ఘటనపై ఉద్రిక్తతలు చెలరేగాయి. Madhavilatha ఈ ఘటనకు నిరసనగా బహిరంగంగా ఆందోళన చేపట్టడంతో ప్రాంతంలో హైటెన్షన్ పరిస్థితులు నెలకొన్నాయి. ఆలయాన్ని కూల్చివేయడం హిందూ మనోభావాలను దెబ్బతీసే చర్య అని Madhavilatha తీవ్రంగా విమర్శించారు. Madhavilatha మాట్లాడుతూ అమ్మవారి ఆలయాన్ని ఇలా నిర్దాక్షిణ్యంగా కూల్చివేయడాన్ని ఏ హిందువు సహించలేడు. మతపరమైన స్థలాలను గౌరవించకుండా ప్రభుత్వం ఇలా వ్యవహరించడం దారుణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆమెతో పాటు హిందూ సంఘాలకు చెందిన పలువురు కార్యకర్తలు కూడా నిరసనలో పాల్గొన్నారు. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఆందోళనకారులను అక్కడి నుంచి తరలించడానికి పోలీసులు ప్రయత్నించగా కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది.
మేడం, మీరు
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి JotibatV news.